పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. పది భారత పార్లమెంటు పదిహేను నుంచి పద్నాలుగు నుంచి ఇరవై తొమ్మిది సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళంతా కూడా యువత అని చెప్తా ఉన్నది. ఏ దేశానికైనా ఇదే రూలు వర్తిస్తుంది. కొన్ని రాజకీయ పార్టీలు యాభై యాభై ఆరు సంవత్సరాలు వచ్చినా యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షులు ఇస్తూ ఉంటుంటారు. అది కొన్ని పార్టీలకు చెల్లు. సో మధ్య వయస్కుల్ని పెట్టేసి అంటుంటారు. సో యువతే ఏ దేశానికైనా ఆధారం అనేది ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. యువత అంటే ఉత్సాహం, వేగం, సంకల్ప బలం, కళలు, ఇవి అన్నిటి సారాంశం యువతగా మనం చెప్పచ్చు. సో స్వామి వివేకానంద అంటాడు, ఇనప కండలు ఉక్కు నరాలు ఉన్నటువంటి వంద మంది యువకుల్ని నాకు ఇవ్వండి, ఈ దేశాన్ని మార్చి చూపిస్తాను అంటాడు. సో దాదాపుగా నేతాజీ సుభాష్ చంద్రబోస్ కూడా ఇలాంటి తరహా నినాదమే చెప్తాడు. సో ముఖ్యంగా మన దేశమే కాదు, ఏ దేశమైనా కూడా ఇట్లాంటి మైండ్ సెట్స్తోనే యూత్ ఉంటుంటారు. ముఖ్యంగా ఉద్యోగ ఉపాధి రంగాలకు సంబంధించి నవనిర్మాణానికి బాటలేస్తూ ఉంటారు. ఇంకొంతమంది యువత ఉంటారు, మందు తాగటం, ముండల ముఠాకోర్లు, తాగుబోతులు, తిరుగుబోతులు, డ్రగ్స్ తీసుకోవటం, గంజాయి తీసుకోవటం, సమాజానికి చీడపురుగులాగా యాంటీ సోషల్ ఎలిమెంట్స్తోని వాళ్ళు బాగుండరు, కుటుంబాలను బాగుంచరు, సమాజానికి నష్టం చేస్తూ క్రైమ్ రేట్స్ పెంచుతారు. సో కొంతమంది యువకులు ముందు యుగం దూతలు, భావన నవ జీవన బృందావన నిర్మాతలు. ఆ విధంగా సమాజ నిర్మాణానికి వారి కెరియర్ని చూసుకుంటూ సమాజ సేవ చేస్తూ కుటుంబ పోషణ చేసుకుంటూ ఆ విధంగా ముందుకు పోతారు. ఇట్లాంటి యువత ఏదైతుందో ఇనప కండలు ఉక్కు నరాలు, పచ్చి పెండ దొక్కితే పదహారు ఒక్కలు కావాలా, ఆ విధంగా ఉండేటువంటి యువత ఈ దేశానికి అవసరం అనేది ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అయితే కులం, మతం, ప్రాంతం వివిధ రకాలతోని యూత్ విభజన జరిగి లక్ష్యాల వైపు కాకుండా లగ్జరీస్ వైపు వెళుతున్న యువతని మనం ఈరోజు చూస్తూ ఉన్నాం. నిరుద్యోగం, తీవ్రమైన పోటీ, కుటుంబ కుటుంబంలోని ఒత్తిళ్లు యువతని ఇలా ఒక ప్రత్యేకమైన పరిస్థితిలో జైల్లో పడేసినట్టుగా కట్టుబంధనాల్లో జీవిస్తూ ఉన్నారు. సో కుటుంబం భవిష్యత్తు కూడా యువత విజయంపై ఆధారపడి ఉంటుంది అనేది మనం ఈ సందర్భంలో ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా యువత విజయంపై ఆధారపడినటువంటి కుటుంబం, అందుకే యువ యువత సమయాన్ని అత్యంత విలువైన సంపాద సంపదగా భావించాలి. టైం మేనేజ్మెంట్ ప్రధానంగా భావించాలి. ఆ విధంగా ముందుకు పోవాలి. సెల్ఫ్ మేనేజ్మెంట్, సెల్ఫ్ డిసిప్లిన్ మనిషికి, ముఖ్యంగా యూత్కి చాలా అవసరం. మనం నిర్ణయించిన గడువులోగా పూను పని పూర్తి కాకపోతే ఎక్కడో కాలం వృధా అవుతుందన్న మాటలు, లేకపోతే పైపుల్లో చిల్లులు పడ్డ చందంగా తయారవుతుంది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ప్రతి ఒక్కరూ టైం బిలియనీర్లే. రోజుకి ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. కూలీకైనా కుబేరుడికైనా ఇరవై నాలుగు గంటలే ఉంటాయి. దాన్ని ఆ విధంగా మేనేజ్ చేసుకుని ముందుకు పోయింది అనేది చాలా ప్రధానమైన అంశం. విజయం అంటే సంపద మాత్రమే కాదు, విజయానికి ఒక రూపం కూడా. మంచి ఆరోగ్యం, శక్తి, ఉత్సాహం, ఇతరులతో సత్సంబంధాలు, స్వేచ్ఛ, మానసిక స్థిరత్వం, ప్రశాంతత, ఇవన్నీ కూడా విజయానికి మార్గాలుగా చెప్పబడతా ఉన్నాయి. యువత ఎదుర్కొంటున్న పెద్ద దుర్వ్యసనాలు ఇవాళ మనం చూస్తూ ఉన్నాం. ఇప్పటికే నేను వాటిని చెప్పాను. తాగుడు, తిరుగుడు, డ్రగ్స్, మందు, మద్యం ఇవన్నీ యువతని నిర్వీర్యం చేస్తూ ఉన్నాయి. ముండల ముఠాకోర్లు, వ్యభిచారం కూడా నిర్వీర్యం చేస్తూ ఉన్నది. ఇవన్నీ మన ముందు ఉన్నటువంటి సవాళ్లుగా, వీటిని అధిగమించాల్సినటువంటి అంశాలుగా మనం చూస్తూ ఉన్నాం. సో సోదరులారా, సోదరీమణులారా, సో ఆరోగ్యం కావాలంటే మంచి అలవాట్లపై ఆధారపడి ఉంటుంది. ఆ విధంగా మంచి అలవాట్లని అలవాటు చేసుకుంటూ బ్యాడ్ హ్యాబిట్స్ని దూరం చేసుకుంటూ ముందుకు నడవాల్సిన అవసరం ఉంది. సో యువత ఆ వైపుకు అడుగులు వేయటం ద్వారా భవిష్యత్తు, భావి భారత భవిష్యత్తు బాగుంటుంది. ఏ దేశానికైనా యువత అట్లుంటే భవిష్యత్తు నిర్మాణం జరుగుతుంది. సో స్వామి వివేకానంద స్ఫూర్తితోని యువత దేశ నిర్మాత, యువతే దేశ నిర్మాత. స్వామి వివేకానందుడు యువతను ఉద్దేశించే చాలా మాటలు చెప్పాడు, తన నిఘంటువులు చెప్పాడు. ఎప్పటికే చెప్పినట్టుగా ఇనప కండలు ఉక్కు నరాలు ఉన్నటువంటి యువత మనకి కావాలని చెప్పేసి ఆ విధంగా ముందుకు పోవాలి. మేమేం చేయలేమన్న అపోహను విడిచిపెట్టాలి. యువత ఏకమైతే ప్రపంచాన్ని తప్పకుండా మార్చగలదు, అందరికీ మెరుగైన భవిష్యత్తును అందించగలదు. యువతరం ఆ విధ ఆ విధంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా బాగా చదువుకోవాలి. మీకు నచ్చి చదువు రాని వాళ్ళు స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ చేసుకోవాలి. చదువు వచ్చినా రాకపోయినా స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్తోనే ముందుకెళ్ళాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో ఉద్యోగ ఉపాధి మార్గాలను ఎంచుకొని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఆ విధంగా దేశ ఉపాధి మార్గాన్ని పెంచడం ద్వారా దేశ భవిష్యత్తుని నిర్మించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఆ విధంగా ముందుకు పోవడానికి అవకాశం ఉందని తెలియజేసుకుంటూ పెద్దలారా మిత్రులారా మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, new Lakshya organisation.